మద్యం విధానం ఎలా ఉంది? గతంలో మద్యం విధానానికి ఇప్పుడున్న మద్యం విధానానికి తేడా ఏమైనా ఉందా?
గతంలో మద్య విధానానికి ఇప్పుడు మద్య విధానానికి చాలా తేడా ఉంది. అప్పుడు క్యూలో నిలబడి ఇబ్బంది పడి కొనుక్కొని తాగేవాళ్ళం. ఇప్పుడు అలా ఏం లేదు. మాకు కావాల్సిన బ్రాండ్ పూర్తిగా అందుబాటులో ఉంది. మా ఇష్టం వచ్చిన బ్రాండ్ తీసుకొని తాగుతున్నాం, హ్యాపీగా ఉన్నాం.
అప్పుడు అంటే బ్రాండ్లు ఉండేవి కదా,
అప్పుడు తక్కువ బ్రాండ్లు ఉండేవి, జే బ్రాండ్లు సో అండ్ సో ఉండేవి. అవన్నీ అంత సాటిస్ఫై అయ్యేవాళ్ళం కాదు. ఇప్పుడు అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉన్నాయి, ఈ రేట్లు కూడా కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
స్కామ్ చేశారని వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా తప్పంటారా?
కరెక్టే, స్కామ్ చేసినప్పుడు అరెస్ట్ చేయటం కరెక్టే కదా.
అసలు మేమేం చేయలేదు స్కామ్ మద్యంలో అది ఇది అని అన్నారు.
చేయకపోతే ఇలాంటివన్నీ ఎందుకు వస్తాయి? చేయకుండానే తప్పు జరగకుండానే జరిగిందని చెప్పలేరు కదా.
ఇప్పుడు ఫోన్ పే కానీ గూగుల్ పే లాంటివి ఉండేయా?
అప్పుడు ఫోన్పే గూగుల్ పే ఏమి లేవు. ఇప్పుడు అన్ని విధాలుగా క్యాష్ ఉంది, ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. పేమెంట్స్కి ఇబ్బంది ఏం లేదు. హ్యాపీగా పబ్లిక్ ఆనందంగా ఎవరికి నచ్చిన బ్రాండ్ వాళ్ళు తీసుకొని తాగుతున్నారు. ఎలాంటి రిస్క్ ఏం లేదు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా డిఫరెంట్ ఉంది.